ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా ఉండదో చూద్దాం. మరి సూపర్ ఫ్రెండ్స్, బాగున్నది, చాలా బాగున్నది అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? వీడియో చూసే వాళ్ళు అందరూ బాగున్నారా? మీరు బాగుండాలబ్బా, బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మా ఫ్యామిలీ మొత్తం అంతా కోరుకుంటున్నాం, మా వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు బాగుండాలని. ఓకే అండి, మనమైతే మరి ఈ రోజైతే శావంగలతోనైతే ఎగ్ రైస్ చేయాలనుకున్నాను. మరి శావంగలు ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో మరి చేయడం ఎలాగో చూపిస్తాను. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏమేమో సరే అండి, మనమైతే మరి అన్నీ చేసేటప్పుడు అయితే చూపిస్తాను మరి మీకు ఏమేమి వేస్తానని. ఓకే అండి, మనం ఇంకా వెయిటింగ్ ఎందుకు, పొయ్యి అంటించుకున్న తర్వాత మనమైతే బాలు పెట్టేసుకుందామండి. మరి బాలు పెట్టుకున్న తర్వాత ఓకే అండి, మరి నూనె వేసుకుందాం. ఫస్ట్ సారి ఈ గ్లాస్ నిండా నూనె తీసుకున్నాను. మరి ఉల్లగడ్డలు ఇలాగే ఎర్రగా అయ్యేంత వరకు అయితే మనం ఇలాగే కలిపేద్దామండి. మరి ఓకే అండి, ఉల్లగడ్డ అయితే చాలా ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఉండకూడదు. మామూలు మీడియం స్టైల్లో మామూలు ఎరుపుగాను పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొద్దిగా మనము పచ్చి కరివేపాకు వేసుకుందాము. అలాగే కోసి పెట్టుకుని చిన్నగా కోసి పెట్టుకుని టమాటా పండ్లు కానీ వేద్దాము. ఇలాగే అన్నీ అయితే ఒకసారి మగ్గిద్దామండి. మరి నూనెలో ఇలాగే ఎర్రగా అయ్యేంత వరకు మనం నూనెలో మగ్గేంత వరకు ఇట్లే కలుపుకునాలన్నమాట. బాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తామన్నమాట. అందుకోసమే మనము ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. కారం వేసుకుందామండి, ఉప్పు వేసుకుందామండి, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు అన్నీ వేసిన తర్వాత బాగా ఇలా కలిపేసుకుందామండి. మరి మగ్గిన తర్వాత గుడ్లు వేసుకుందాము. ఓకే అండి, మరి గుడ్లు అయితే కలిపి పెట్టుకున్నాము కదా, అలాగే కొంచెంసేపు అయితే ఇట్లే కలపనట్టు ఇట్లే ఉంచేద్దామండి. మరి మరి కలుపుకుందాం దీన్ని అయితే. మరి అడుగంటుకుంటుంటుంది. ఒక ఐదు నిమిషాలు ఉన్న తర్వాత ఇలా కలిపేయాలన్నమాట.
అయితే రెడీ అయింది. మరి మనము దీన్ని అయితే ఉడకబెట్టేసుకునే దాన్ని పక్కకు తీసి పెట్టుకుందామండి. మరి దీన్ని అయితే నూనె వేసి కాసింత వేపుకుందామండి. మరి ఇట్లా కవర్ కవర్ నూనె వేసి అడుగంటుకోకుండా చూసుకున్నాండి. మరి మామూలు కొద్దిగానే పోసుకోవాలన్నమాట. అన్నొట్టు నీళ్ళు పోయినట్ట కొంచెం వేసుకోవాలన్నమాట. చాలు మరి నీళ్ళు మనకైతే. మరి నీళ్ళు అయితే అలా మరుగుతప్పుడు మనం వేపేసుకుని నూనెతో వేపుకుని చవంగాలు అయితే దీంట్లోకి వేసుకోవాలన్నమాట. కాసేపు అయితే ఇలాగే మగ్గిద్దామండి. మరి ఓకే అండి, మరి ఇలా నీళ్ళు లేనట్టు అనమాట. దీంట్లో సరిపోతంతా ఎసురు పెట్టేసుకొని మనం ఇట్లా అని చూస్తే కాసింత గట్టిగాను మెత్తగాను ఉండగానే మనం చేసి పెట్టుకునే ఎగ్ రైస్ మాత్రం దీంట్లోకి వేసుకోవాలి. ఓకే అండి, మరి అడుగంటుకోకుండా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఓకే అండి, మరి మనమైతే మరి చిన్నగా తరిమి పెట్టుకుని కొత్తిమీర కానీ వేసేసుకుందామండి. ఓకే అండి, మరి చవంగల ఎగ్ రైస్ అయితే రెడీ అయినట్టే. మరి చవంగల ఎగ్ రైస్ అయితే రెడీ అయినట్టు అబ్బా. మరి చూడండి, మరి చాలా మెత్తగా అయిందనమాట. ఇంకా సరే ఎసురు మనము పలావన్నంకి ఎట్లా పెట్టుకోవాలో అటు పెట్టేసుకోవాలన్నమాట ఎసురు. ఓకే అండి, దీని టేస్ట్ అయితే ఎలా ఉంటుందో నేనైతే చెప్పను. మరి మా పెద్ద అబ్బాయి ఉన్నాడు, ఎలా ఉంటుందో చూద్దాము. బాగుండదు టేస్ట్ అట్లున్నది, నల్ల పుల్లగడ్డ కానీ ఉన్నది చెప్తున్నా.
బాగా సూపర్ ఉన్నది.
ఉడికేవునా
బాగా ఉడికినాయి.
సో ఓకే ఫ్రెండ్స్, మరి సురేఖ అయితే చాలా లేటెస్ట్గా కొత్తగా చాలా బాగుంది. మరి చూసేదానికైతే సూపర్ సూపర్ ఉన్నదిగా, ఎక్సలెంట్గా ఉండదు. కోడిగుడ్లు వేసి సేమేలతోన సూపర్ చేసింది. సేమేలతో ఎగ్ ఫ్రైడ్ చేసినాము, సూపర్ సూపర్ చేసిందప్ప సురేఖ అయితే. దీంట్లోకి మరి ఉల్లిగడ్డలు కూడా తీసుకొని వచ్చింది, ఎక్సలెంట్. సో ఫ్రెండ్స్, మరి టేస్ట్ అయితే చెప్దాము. స్నాక్స్ మాత్రం మరి సూపర్ ఉండదు. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగా ఇష్టపడతారు అనుకుంటాను అనుకుంటాను మరి ఏంటంటే కోడిగుడ్లు వేసారు కదా,
అవుతుంది అనమాట పిల్లలు అనుకున్న
తొందరగా అవుతుంది కాదు, కోడిగుడ్డు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు లేదు కదా. కోడిగుడ్డు వేసే తలకలు వస్తారు పిల్లలు అనమాట. వాళ్ళ అన్నోడు కూడా వచ్చి తింటాడు, అట్లా అనమాట.
అట్లా.
సో ఓకే ఫ్రెండ్స్, మరి టేస్ట్ అయితే చూసి చెప్దాము. అబ్బబ్బబ్బా, సూపర్ సూపర్ ఉండదు. సురేఖ కూడా కొంచెం నోట్లో పెడతాం.
నా అప్పుడే తింటిలే.
అదే
మేము అప్పుడే నా పెద్ద అబ్బాయి నేను తిని చూపించినామనమాట. యమ్నూరు పోయి ఇప్పుడే వచ్చాడనమాట. అందుకోసమే తీసి పెట్టినాను. మరి వచ్చినాక ఖచ్చితంగా టేస్ట్ చూస్తాడు కదా ఎట్లుంటుందని చెప్పేది.
సూపర్ సూపర్ ఎక్సలెంట్. టిఫిన్ కూడా సూపర్ ఉంటుంది చూడపోయింది చూడక పొద్దున పూట
పొద్దు పొద్దున కదా, పొద్దున పొద్దునే కొంచెం క్యారియర్ లెగ్గుని పెట్టుకోవచ్చు, బాగుంటుంది. మధ్యాహ్నం వరకు అయితే సూపర్ ఉంటుంది అనమాట.
టిఫిను
మనము
ఒత్తు గుడ్లు గుడ్లు గుడ్లే సూపర్ ఉన్నాయి.
దానిలోకి నిమ్మకాయ పిండుకుంటే కానీ బాగుంటుంది అనమాట. ఎందుకంటే నిమ్మకాయ లేదు కాబట్టి పిండి లేని పాపము, లేకపోతే నిమ్మకాయ పిండితే సొప్పుతుండే అప్పుడే.
అడిగితే అడిగితే
లేదు, నిమ్మకాయ కానీ పిండుకోవచ్చు మీరైతే ఉంటే ఇంట్లోనా. నన్ను లేని దానికి పిండి లేను అనమాట, అంతే ఏం లేదు. ఉంటే ఖచ్చితంగా నిమ్మకాయ ఉల్లగడ్డ పిండుకొని తినండి మరి దాన్ని.
అబ్బాబ్బా సూపర్ సూపర్ ఫ్రెండ్స్, మరి ఎక్సలెంట్గా ఉంది. పొద్దున్న టిఫిన్కైనా సరే, సాయంత్రం పూట టైం పాస్ కోసమైనా సరే, మరి సేమేలతో ఎగ్ ఫ్రైడ్ సూపర్ సూపర్ ఉన్నది. ఎక్సలెంట్. కొత్తగా వేసేది నాన్నగానే ఎప్పుడు తినలేదప్ప. అదే ఎగ్ రైస్ అట్లా తింటుంటాం కానీ ఇట్లా సేమేలతో ఎగ్ ఫ్రైడ్ అనేది ఇప్పుడే తింటున్నాను.
శనగలు.
సో ఫ్రెండ్స్, మరి ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అప్ప. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.